మూడు ఉద్దేశాలు ఒకటే. ఏంటంటే ప్రభుత్వం ఎక్కడనో హైదరాబాద్లో ఉండి మనని పిలిచి మన అప్లికేషన్స్ అక్కడ తీసుకోవడం కాదు, ప్రభుత్వమే దిగొచ్చి ప్రజల వద్దకు వచ్చుడు ప్రజాపాలన అనేది. దీనికి మీరు చూశారు కదా గతంలో ప్రభుత్వాలు మారుతూ ఉంటాయి, తప్పులేదు, మన ఇష్టం, ఇది డెమోక్రసీ కంట్రీ, ప్రజాస్వామ్యం. ఏ ప్రభుత్వం ఎన్నుకుంటే ఆ ప్రభుత్వంలో పనిచేస్తాం. మేము కూడా అంతే. నేను టీఆర్ఎస్ నుంచి జడ్పీ చైర్మన్ అయినా నేను నాలుగున్నర సంవత్సరాలు అయింది టీఆర్ఎస్ కొక్కోలకే పనిచేయలే. జడ్పీ చైర్మన్ కుర్చీ అనేది అందరిది. ఆడ కాంగ్రెస్ వాళ్ళు వచ్చినా చేసినా, బీజేపీ వాళ్ళు వచ్చినా చేసినా, టీడీపీ వాళ్ళు వచ్చినా చేసినా, కమ్యూనిస్ట్ వచ్చినా చేసినా, అంటే చైర్ అనేది అందరిది. ఎప్పటి వరకు ఎలక్షన్ మట్టుకే మనము ఈ పార్టీలు, మీకు అందరికీ నేను ఏ విలేజ్లో పోయినా అదే చెప్తున్నా, ఎన్నికలు అయిన తర్వాత మనమందరం ఒకటే. అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల్లో పార్టీలు పక్కన పెట్టండి, మనమందరం కలిసి పనిచేసుకుందాం. తర్వాత ఎన్నికలు వచ్చినాయి, ఎవరి మేనిఫెస్టో వాళ్ళకు, ఎవరి పార్టీలకు, ఎవరు ప్రజల్లో ఇదైతే వాళ్ళు గెలుస్తారు. కాబట్టి మీరు పార్టీలు పక్కన పెట్టేసి మరి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు అందరు ముందుండాలని చెప్పేసి, మరి ఒకరు ఇటు తూర్పుకు నడిస్తే ఒకరు పడమటి నడకుండా కలిసి పనిచేయాలి ఎవరైనా. నేను సర్పంచ్ కూడా అదే కోరుతున్నా, సర్పంచ్ కానీ ఎంపీటీసీ కానీ ఇంకెవరు కానీ మిమ్మల్ని ప్రజలు ఎన్నుకున్నారు. మీరు ప్రజల కోరికలు తీర్చాలి, ప్రజలకు మీరు కలిసి పనిచేయాల. అట్లా ఉండకూడదని నేను చెప్తా ఉన్నా, ఉండకూడదు, ఎవరైనా కలిసి పని చేసుకోవాలి. కాబట్టి నిన్న పైడి రాకేష్ రెడ్డి వచ్చాడు, బీజేపీ నుంచి ఎమ్మెల్యే ఎన్నికైండు. నిన్న జక్రాన్ పేరు రాగానే నన్ను కలిసి అమ్ములుకొని, అది పద్ధతి. అట్లా మనము పార్టీలు పక్కన పెట్టి పనిచేసుకోవాలని చెప్తూ, మీకు తెలుసు మరి గత ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వంలోనే ఇవన్నీ పెన్షన్స్ కానీ రైతు బంధు కానీ వచ్చినాయి. ఇవన్నీ గతంలో ఎప్పుడు లేకుండే. రైతు బంధు ఉండేనా కేసీఆర్ ప్రభుత్వం రాకముందు? ఉండేనా? లేకుండే. అంటే ఒక్కొక్క ప్రభుత్వం వచ్చి ఒక్కొక్కటి చేస్తూ ఉంటుంది. కాబట్టి పల్లెలు, పల్లె ప్రగతిలో పల్లెలు ఇట్లా నీట్గా ఉండేనా గతంలో? లేకుండే. పల్లెలు ఇప్పుడు చూస్తూ ఉన్నాం, సిమెంట్ రోడ్లు అయినాయి, డ్రైనేజీలు అయినాయి, డంపింగ్ యార్డ్స్ అయినాయి, శ్మశాన వాటికలు అయినాయి, ఎన్ని అయినాయి. స్వర్గంను తలపించేలాగా పల్లెలు తయారైనాయి. ఇలా చూసినాం శ్మశాన వాటికలు ఎట్లయినాయి, దేవాలయాల్లాగైనాయి. అంటే ఏ ప్రభుత్వం వచ్చినా ప్రజల కోరిక మేరకే ప్రజలకు అనుకూలంగానే ఉండాలి ఆ ప్రభుత్వం. వ్యతిరేకమైతే మనము ప్రభుత్వం తప్పించి ఇంకో ప్రభుత్వం తెచ్చుకుంటాం, దాంట్లో తప్పులేదు మార్పులో.
కాబట్టి మరి ఇది మంచి కార్యక్రమం. మేము ఎందుకు వచ్చినాం? అరే ఇది కాంగ్రెస్ పెట్టింది మేనిఫెస్టో, ఆరు గ్యారంటీలు, బీఆర్ఎస్ వాళ్ళు ఎందుకు రావాలని అనుకుంటారు కొందరు. నాకు ఆ మెంటాలిటీ లేదు. ఇప్పుడు నడుస్తుంది ఈ ప్రభుత్వం, నేను కూడా ప్రభుత్వంలో ఒక మనిషినే. కాబట్టి ఈరోజు నేను ఎటు వెళ్ళినా ప్రోటోకాల్ పాటిస్తూ ఉన్నారు. మొన్న ఇన్ఛార్జ్ మినిస్టర్ వస్తే ఆయన తర్వాత ప్రోటోకాల్ నాదే, నిన్న మంత్రి వస్తే మనదే, అట్లుంటుంది. కాబట్టి నేను కూడా గవర్నమెంట్ మనిషినే. ప్రభుత్వం ఏ ప్రభుత్వం వచ్చినా మరి ప్రభుత్వంకి అనుకూలంగా చేస్తాం. మరి నేను ఈ కొత్త ప్రభుత్వం కూడా వచ్చింది, ఆరు గ్యారంటీలు ఇచ్చిండ్రు. మరి ఇవి ఖచ్చితంగా వంద రోజుల్లో నెరవేర్స్తామన్నారు. మరి ఖచ్చితంగా వంద రోజుల్లో నెరవేర్చాలని, మా ప్రజలకు మీరు సౌకర్యం చేయాలని ఈ మాధాపూర్ ప్రజాపాలన ద్వారా ప్రభుత్వాన్ని కూడా నేను కోరుతున్నా. మరి చెప్పినా చేయకుంటే మన చేతుల్లోనే ఉంటుంది ఆయుధం. ఎప్పుడైనా ఆయుధం ఏంటి? ఓటక్కు. ఓటక్కు అనేది ఆయుధం మనకు. రేపు చేయలేదనుకో ఈ గవర్నమెంట్ ఫెయిల్ అవుతుంది, ఇంకో గవర్నమెంట్ తెచ్చుకుంటాం. కాబట్టి నాకు కూడా ఖచ్చితంగా నమ్మకం ఉంది, ఈ ప్రభుత్వము ప్రజల సౌకర్యం కోసం చేస్తుందనే నమ్మకం ఉంది. ఇంకోటి ఏంటంటే గతంలో ఏదైతే పథకాలు ఉన్నాయో ప్రజలకు సంబంధించినవి, అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు, ఈ పథకాలు ఏవైతున్నాయో అవి కంటిన్యూ చేయాలి ఈ ప్రభుత్వం కూడా. ఆ టీఆర్ఎస్ చేసింది ఆ పథకాలు మేమెందుకు చేసి దాన్ని రద్దు చేసి ఇంకోటి చేద్దాం అనేది కాదు. ప్రజలకు ఉపయోగపడే పథకాలన్నీ కంటిన్యూ చేయాలని ఈ ప్రభుత్వం చెప్తూ, ఇంకా అవి కాకుండా మీరు ఏదైనా మేనిఫెస్టో పెట్టని కూడా ప్రజలకు సౌకర్యమయ్యే పథకాలు ఈ ప్రభుత్వం చేయాలని నేను వేదిక ద్వారా తెలుపుతూ ఎంపీడీఓ గారు క్లియర్గా చెప్పిండ్రు, ఈ గవర్నమెంట్ వచ్చి ఏం పథకాలు పాత గవర్నమెంట్లో మనం ఏమి ఇచ్చినాం చెప్పడం జరిగింది. మరి ఇవన్నీ మన దగ్గర అయితే గతంలో మాదాపూర్లో కంబైన్డ్ జీపీలో ఏడు వందల అరవై ఆరు రేషన్ కార్డ్స్ ఉంటాయి. అంటే మనకు ఈ కలుపుకుంటే గాలిబ్ నగర్ ఇది. ఇప్పుడు సపరేట్ మాదాపూర్కు మనము ఐదు వందల యాభై ఆరు రేషన్ కార్డ్స్ ఇస్తూ ఉన్నాం. అవి కాకుండా ఏదన్నా కొత్త వాళ్ళు ఉంటే అప్లై చేసుకోవాలి, ఉన్నోళ్ళకు రావు మళ్ళీ. అట్లాగే పెన్షన్స్ టోటల్ నాలుగు వందల తొంభై మందికి ఇస్తూ ఉన్నాం. అంటే మనము పది సంవత్సరాల నుంచి కనీసం పన్నెండు కోట్ల రూపాయల పెన్షన్స్ ఈ గ్రామానికి ఇచ్చినాం. అట్లాగే రైతు బంధు కింద కూడా మరి ఈ గ్రామానికి అది కూడా సుమారుగా పదకొండు పన్నెండు వందల కోట్లు ఇచ్చినాం. మరి అట్లాగే ఇప్పుడు కొత్తగా ఆరు వందల ఇరవై మూడు అప్లికేషన్స్ వచ్చినాయి. ఇంకా మనకు సాయంత్రం వరకు, ఎప్పటి వరకు టైం ఈరోజు లాస్ట్ కాబట్టి పన్నెండు గంటల వరకు. ఇంకేదన్నా ఉన్నా అప్లికేషన్స్ ఇవ్వచ్చు సాయంత్రం వరకు ఈపీలో. రేపు సాయంత్రం వరకు మండలి ఇక్కడనే ఈపీలో. మళ్ళీ ఇది కార్యక్రమం మళ్ళీ ఎవ్రీ ఫోర్ మంత్స్కి ఒకసారి ఉంటుంది, ఇప్పుడే కాదు, అయిపోయిందని తొందర పడకండి. ఇంకోటి ఏంటంటే దీంట్లో అప్లికేషన్స్లో లేనివి కూడా మీరేదన్నా కొత్త ఉంటే పెట్టుకోవచ్చు, మీరు పేపర్ మీద రాసి ఇవ్వచ్చు. ఇంకేదన్నా సమస్యలు ఉంది స్పెషల్ కౌంటర్ ఉంది. అరే ఇవే ఉన్నాయి, ఇవిటికేనా వేరే లేవా? ఇప్పుడు ఎండిఓ ఎంపీడీఓ గారు చెప్పారు మహాలక్ష్మి, రైతు భరోసా, గృహజ్యోతి, ఇందిరమ్మ ఇల్లు, చేయూత అని చెప్పారు. ఇవే కాకుండా వేరే సమస్యలు ఉన్నా మీరు పెట్టుకోవచ్చు. నేను కూడా నిన్న మినిస్టర్ గారి ప్రోగ్రాం ఉంటే హైదరాబాద్ నుంచి వచ్చిన, మరి హైదరాబాద్ వెళ్ళాలి, ఎంపీడీఓ గారు చెప్పిండ్రు మన దగ్గర మాదాపూర్ ఉన్నది సార్ అంటే రావడం జరిగింది. ఎందుకంటే మాదాపూర్ మీకు నాకు చాలా సంబంధాలు, అవినాభావ సంబంధాలు, ఇలా కొత్త కాదు, నలభై సంవత్సరాల నుంచి మనం వస్తూ ఉన్నాం కంటిన్యూ. కాబట్టి ఖచ్చితంగా వస్తా అని చెప్పి రావడం జరిగింది. అయితే ప్రజాపాలన కానీ